Hi everyone, welcome to Dhanu Kitchen. ఈరోజు వీడియోలో పెసరపప్పుతో హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడైనా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు అప్పటికప్పుడు స్వీట్ ఏదైనా ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ హల్వా ట్రై చేయండి. చాలా టేస్టీగా అండ్ సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ pesarapappu halwa కోసం ఒక కప్పు పెసరపప్పుని తీసుకొని టూ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇలా టూ అవర్స్ బాగా నానిపోయిన తర్వాత ఈ పెసరపప్పుని నీట్గా క్లీన్ చేసుకొని మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోండి. పెసరపప్పు అంతటిని ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని దీనిపైన మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా పేస్ట్లో మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని చక్కెర పాకం కోసం ఒక కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. వాటర్ బాగా మరుగుతున్న టైంలో ఈ వాటర్లోకి ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకోండి. ఈ షుగర్ అంతా కరిగేంత వరకు ఇలా మూవ్ చేస్తూ ఉన్నారంటే షుగర్ మొత్తం కరిగిపోతుంది. ఇప్పుడు అది పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద బాండి పెట్టి నెయ్యి అనేది వేసుకోండి. ఈ నెయ్యి వేసుకున్న తర్వాత జీడిపప్పులు, బాదం పప్పులు తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి వేసేసుకోండి. ఈ జీడిపప్పులు, బాదం పప్పులు ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి టూ స్పూన్స్ బొంబాయి రవ్వను తీసుకొని ఒక వన్ మినిట్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న పెసరపప్పు పేస్ట్ని కూడా ఇందులోకి మొత్తం అనేది వేసేసుకోవాలి. ఇలా పెసరపప్పు పేస్ట్ మొత్తం వేసేసిన తర్వాత ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేస్తూ ఉన్నామంటే ఒక ఫైవ్ మినిట్స్కి ఇదంతా కూడా బాండికి అంటుకోకుండా సపరేట్గా వచ్చేస్తుంది. లో టు మీడియంలోనే ఇదంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉన్నారంటే ఒక టూ మినిట్స్కి ఈ పేస్ట్ అంతా కూడా కొద్దిగా గట్టిపడుతుంది. ఇప్పుడు ఇందులోకి నెయ్యి అనేది వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా నెయ్యి మొత్తం బాగా పట్టించుకున్న తర్వాత ఇంకొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల pesarapappu halwa అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
నెయ్యి వేసిన తర్వాత ఇందాక కరిగించుకొని పక్కన పెట్టుకున్న చక్కెర పాకాన్ని కూడా ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి.
ఇలా ఫ్రై చేసుకుంటూ ఉన్నారంటే ఒక ఫైవ్ మినిట్స్కి అంతా కూడా బాండికి అంటుకోకుండా ఇప్పుడు నేను చూపిస్తున్నట్లు సపరేట్గా వచ్చేసింది. ఇలా సపరేట్గా వచ్చింది అంటే pesarapappu halwa రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులోకి యాలకల పొడి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుని జీడిపప్పు, బాదం పప్పులు వేసుకొని మిక్స్ చేసుకొని దించేసుకోవడమే. మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.